Hello friends, welcome back to our channel. Pakistan తన సైనిక నౌకాదళంలో శుక్రవారం చైనా నుండి కొత్త ఫైటర్ జెట్ జే టెన్ సిను అధికారికంగా చేర్చుకుంది. ఫ్రాన్స్లో తయారైన రఫేల్ ఫైటర్ జెట్ను భారత్ సైన్యంలోకి చేర్చడంతో నివ్వెరపోయిన పాకిస్తాన్ హడావుడిగా చైనా నుంచి ఈ విమానాలను తెచ్చుకుంది. చైనాలో తయారైన ఈ విమానాలు తమ సైనిక బలాన్ని బాగా పెంచుకున్నాయని పాకిస్తాన్ ప్రధాని అన్నారు. పాకిస్తాన్లోని పంజాబ్లోని మిన్హాస్ కమ్రా ఎయిర్ బేస్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్న పాక్ ప్రధాని జే టెన్ సి జెట్లను ప్రవేశపెట్టడం ఒక పెద్ద విజయంగా అభివర్ణించారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అయితే దురదృష్టవశాత్తు ఈ ప్రాంతంలో అసమతుల్యతను సృష్టించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, దేనికి పరిష్కారంగా రక్షణ వ్యవస్థలో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగిందని భారత్కు చెందిన రఫేల్ను ప్రస్తావిస్తూ అన్నారు. ఇప్పుడు ఏ దేశమైనా పాకిస్తాన్ వైపు దూకుడుగా వెళ్లే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాల్సి వస్తుందని భారత్ను ఉద్దేశించి పరోక్షంగా మాట్లాడారు. దాదాపు నలభై ఏళ్ల క్రితం అమెరికా నుంచి వచ్చిన ఎఫ్ సిక్స్టీన్ ఎయిర్ క్రాఫ్ట్ను సైన్యంలో చేర్చుకున్నప్పుడు దేశం మొత్తం సంతోషించిందని అన్నారు. ఇప్పుడు మరోసారి ఆ అవకాశం వచ్చిందని, చైనా నుంచి అందుతున్న జే టెన్ సి విమానాల ద్వారా పాకిస్తాన్ ఇప్పుడు బలపడుతోందని వ్యాఖ్యానించారు. కేవలం ఎనిమిది నెలల్లోనే ఈ విమానాన్ని అందించినందుకు చైనాకు ధన్యవాదాలు తెలిపారు. జే టెన్ సిని వైమానిక దళంలో ప్రవేశపెట్టడంతో సైన్యంలో వృత్తిపరమైన సామర్థ్యం పెరిగిందని పాకిస్తాన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ అన్నారు. అయితే చైనా నుంచి పాకిస్తాన్కు ఎన్ని జే టెన్ సి విమానాలు అందాయన్నది మాత్రం వెల్లడించలేదు. భారతదేశం రఫేల్ను ఎదుర్కోవడానికి తాము చైనా నుండి ఇరవై ఐదు జే టెన్ సి విమానాలు కొనుగోలు చేయబోతున్నామని డిసెంబర్లో పాక్ అంతర్గత వ్యవహారాల మంత్రి అన్నారు. వచ్చే జరిగే వార్షిక డిఫెన్స్ డే పరేడ్లో ఈ కొత్త యుద్ధ విమానాన్ని ప్రదర్శించనున్నట్లు పాకిస్తాన్ ప్రకటించింది. జే టెన్ అనేది జియాన్ టెన్. వీటిని చైనా కంపెనీ చెంగ్దు తయారు చేసింది. చైనాలో సింగిల్ సీట్ జే టెన్ మొదటి ఫ్లైట్లో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో జరిగింది. జే టెన్ సి దీనికి అధునాతన వర్షన్. ఈ నాలుగు ఐదు తరం యుద్ధ విమానాన్ని రెండు వేల పద్దెనిమిదిలో చైనా తన నౌకాదళంలో చేర్చుకుంది. ప్రస్తుతం చైనాలో అత్యధిక సంఖ్యలో జే టెన్ యుద్ధ విమానాలున్నాయి. ఇది ప్రస్తుతం పాకిస్తాన్ ఉపయోగిస్తున్న సీనో పాక్ సంయుక్తంగా అభివృద్ధి చేసిన తేలికపాటి యుద్ధ విమానం జేఎఫ్ సెవెంటీన్ కంటే చాలా శక్తివంతమైంది. జేఎఫ్ సెవెంటీన్తో పోలిస్తే జే టెన్ సి చాలా పెద్ద ఎలక్ట్రానిక్ స్కానింగ్ రాడార్లతో అమర్చబడుతుంది. నాలుగవ తరం క్షిపణులను కూడా అమర్చవచ్చు. ఇది మ్యాక్ టూ వేగంతో అరవై వేల అడుగుల ఎత్తు వరకు ఎగురుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.